ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం మన శ్రోత ఒకరు పంపిన మూలం చూస్తున్నాం. ఇది డైలీ హెవెన్లీ మన్నా అనే పుస్తకం నుండి జూలై 9వ తేదీకి చెందిన భాగమన్నమాట. ఇది ముఖ్యంగా బైబిల్లోని యోహాను సువార్త అంటే 10వ అధ్యాయం 4వ వచనంపై వ్యాఖ్యానం. ఆ వచనంలో ఏముంటుంది? ఆయన తన సొంత గొర్రెలను బయటికి నడిపించినప్పుడు వాటికి ముందుగా నడుచును, గొర్రెలు ఆయన స్వరం ఎరుగును గనుక ఆయనను వెంబడించును అని. అంటే గొర్రెలు కాపరి స్వరం గుర్తుపట్టి ఫాలో అవుతాయని. సరే, మరి ఈరోజు మన విశ్లేషణలో ఏం చూద్దాం అంటే, ఈ వ్యాఖ్యానం ప్రకారం మంచి కాపరి స్వరం ప్రత్యేకత ఏంటి, వినే ఆ గొర్రెల మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది. నాకైతే ఇందులో ఒక పాయింట్ చాలా ఆసక్తిగా అనిపించింది. ఈ స్వరం అంట న్యాయం, ప్రేమ, జ్ఞానం, ఇంకా శక్తి, ఈ నాలుగు కలిసిన ఒక అసాధారణమైన కలయిక అని ఈ వ్యాఖ్యానం గట్టిగా చెప్తోంది. దీన్ని కొంచెం లోతుగా చూద్దామా?
అలాగే. మూలం ప్రకారం గొర్రెలు ఆ స్వరాన్ని ఎరిగి వెంబడిస్తాయి అన్నాం కదా. మరి ఆ స్వరం ప్రత్యేకత ఏంటి, దాన్ని అంత స్పెషల్గా ఏది చేస్తోంది అని ఈ వ్యాఖ్యానం వివరిస్తోంది. ఈ వ్యాఖ్యానం ఏమంటోందంటే, ఆ మంచి కాపరి స్వరంలో మీరు చెప్పినట్టు నాలుగు గుణాలు, న్యాయం, ప్రేమ, జ్ఞానం, శక్తి, ఇవి ఒక అద్భుతమైన సామరస్యంతో ఉంటాయట.
సామరస్యమా? అంటే బ్యాలెన్స్డ్గా ఉంటాయని.
అవును, పర్ఫెక్ట్ బ్యాలెన్స్ అన్నమాట. ఇంకా ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇలాంటి కలయిక, ఇంత సంపూర్ణమైన సామరస్యం మరే ఇతర స్వరంలోగాని, సిద్ధాంతంలోగాని లేదా పథకంలోగాని కనిపించదట.
ఓ!
అవును. మానవులు మరిలో దుష్టశక్తుల యొక్క ఇతర సిద్ధాంతాలు, ప్రణాళికలు మరియు పథకాలలో ఇలాంటి ధ్వని సామరస్యం ఉండదని రచయిత చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అంటే ఏదో ఒక్క గుణం ఉండటం కాదు, ఈ నాలుగింటి సరైన మిశ్రమమే దాని ప్రత్యేకతన్నమాట. మరి ఇతర స్వరాలు ఎందుకు తేడాగా ఉంటాయట? వాటిలో ఏమైనా లోపిస్తాయా, లేక ఈ సామరస్యం ఉండదా?
ఈ వ్యాఖ్యానం దాన్ని డైరెక్ట్గా చెప్పకపోయినా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇతర సిద్ధాంతాల్లో, స్వరాల్లో ఈ నాలుగు గుణాలు ఒకేసారి ఇలాంటి పర్ఫెక్ట్ హార్మోనీలో ఉండవనే భావం వస్తోంది.
అర్థమైంది.
బహుశా కొన్నింట్లో ఒకటి రెండు ఉండొచ్చేమో, కానీ ఈ సంపూర్ణ కలయిక మాత్రం కేవలం ఆ మంచి కాపరి స్వరంలోనే ఉంటుందని ఈ భాగం నొక్కి చెప్తోందనమాట.
సరే, మరి ఇంత విశిష్టమైన స్వరం విన్నవారికి, అంటే ఆ నిజమైన గొర్రెలకు ఏమవుతుందని ఈ వ్యాఖ్యానం చెప్తోంది? దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ వ్యాఖ్యానం ప్రకారం నిజమైన గొర్రెలు ఎప్పుడైతే ఈ స్వరాన్ని వింటారో అది వారిలోని ప్రతి కోరికను, ప్రతి అవసరాన్ని పూర్తిగా సంతృప్తిపరుస్తుందట.
పూర్తిగానా?
అవును, పూర్తిగా. మరేది ఇవ్వలేని సంపూర్ణ తృప్తిని అది అందిస్తుందని చెప్తోంది. దాని ఫలితంగా ఏమవుతుందంటే వాళ్ళికపై వేరే ఆకర్షణలకు లొంగరట.
అంటే?
అంటే వేరే శబ్దాలు, వేరే స్వరాలు, రకరకాల సిద్ధాంతాలు, పథకాలు, వీటి దేనివల్ల ప్రభావితమయ్యే ప్రమాదంలో వారికపై ఉండరని రచయిత గట్టిగా చెప్తున్నారు.
ఇకపై ప్రమాదంలో ఉండరు. ఇది చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ కదా. అంటే ఒక విధమైన సంపూర్ణ ఆధ్యాత్మిక భద్రత లభిస్తుందని అనుకోవచ్చా? అవునవును.
ఈ వ్యాఖ్యానమిచ్చే భావమదే. ఆ సంతృప్తి, ఆ భద్రత ఎంత బలంగా ఉంటాయంటే వాళ్ల మాటల్లో కూడా అది కనిపిస్తుందట.
అలాగా?
అలాంటి వాళ్ళు ఎవరికైనా సరే ఒకే జవాబు ఇస్తారని ఈ మూలం చెప్తోంది. యేసు సంతృప్తిపర్చాడు, యేసు నావాడు అని. ఇది వాళ్ల నిశ్చయత అన్నమాట.
ఆసక్తికరంగా ఉంది.
అవును. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మూలం మంచి కాపరి స్వరాన్ని ఎలా చూపిస్తోందంటే అదొక యునిక్ వాయిస్. న్యాయం, ప్రేమ, జ్ఞానం, శక్తి కలిసిన ఒక హార్మోనియస్ స్వరం. అది విన్నవారికి సంపూర్ణ సంతృప్తినిచ్చి మిగతా అన్ని ప్రభావాల నుంచి వాళ్లను పూర్తిగా వేరుచేసే శక్తిగా ఇది చిత్రీకరిస్తోంది.
నిజమే.
సరే, మరి ఈ విశ్లేషణ ముగిస్తూ ఈ మూలం నుంచి ఒక ఆలోచనను మనం ముందుంచుదాం. ఒక నిర్దిష్ట స్వరాన్ని మాత్రమే సంపూర్ణంగా సంతృప్తిపరిచేదిగా, అసలు మిగతా అన్నింటికన్నా పూర్తిగా భిన్నమైనదిగా, అనుచరులను ఇతర ప్రభావాల నుంచి పూర్తిగా దూరం చేసేదిగా చెప్పడం వెనుక ఉన్న లోతైన అర్థం ఏమై ఉంటుంది? చాలా ప్రత్యేకమైన వాదనపై మనం మరింత లోతుగా ఆలోచించడానికి ఇదొక అవకాశం కదా?